కొలకలూరు సాహిత్య మాగాణిలో పండిన పంటలుగా ఎంతోమంది కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, విద్యావేత్తలుగా రాణిస్తున్నారని, ఆ కోవలోనే గోపరాజు రమణ నటుడిగా తన జీవితాన్ని ధన్యం చేసుకుని పుట్టిన గడ్డపై జీవిత సాఫల్య పురస్కారం అందుకోవడం సంతోషంగా ఉందని ప్రముఖ రచయిత్రి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత పి సత్యవతి అన్నారు. రూరల్ మండలం కొలకలూరు గ్రామంలో బహుముఖ ప్రజ్ఞాశాలి పొన్నెకంటి పోతురాజు నూట ఒకటవ జయంతి మహోత్సవాన్ని సోమవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. పొన్నెకంటి పోతురాజు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జడ్పీ హై స్కూల్ మైదానంలో ఏర్పాటైన సభకు సుద్దపల్లి శరత్ వెంకయ్య అధ్యక్షత వహించారు. ఈ సభలో కొలకలూరుకు చెందిన ప్రముఖ రంగస్థల సినీ నటుడు గోపరాజు రమణకు జీవిత సాఫల్య పురస్కారం ప్రదానం చేసి సత్కరించారు. ముఖ్య అతిథి పి సత్యవతి మాట్లాడుతూ చిరుద్యోగిగా జీవితాన్ని ప్రారంభించిన రమణ రంగస్థల నటుడిగా గుర్తింపును పొంది రేడియో, టీవీ, నాటక, సినిమా రంగాల్లో ప్రసిద్ధ నటుడిగా ఎదిగినట్లు చెప్పారు. ప్రతిష్టాత్మక నంది అవార్డుతో సహా అనేక గౌరవాలను పొందడం హర్షణీయమన్నారు. విద్యావేత్త, కళాకారుడు పొన్నెకంటి పోతురాజు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ జీవిత సాఫల్య పురస్కారం అందుకోవడం అభినందనీయమన్నారు. tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి కొలకలూరు యువత భవిష్యత్తు కోసం కోటి రూపాయల విలువైన ఎకరం భూమిని ట్రస్ట్ నిర్వాహకురాలు సువర్చల శశికిరణ్ ప్రభుత్వానికి వితరణగా అందజేస్తున్నట్లు గుర్తు చేశారు. A P film development corporation general manager C H Srinivas Naik మాట్లాడుతూ గోపరాజు రమణ ఆసక్తి గల కొలకలూరు యువతను మంచి కళాకారులుగా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు. మాదిగ దండోరా ఉద్యమ వ్యవస్థాపకుడు పానుగోటి కృపాకర్ మాట్లాడుతూ ఎందరో గొప్ప కవులు, కళాకారులు, సాహితీవేత్తలకు, రాజకీయ నేతలకు కొలకలూరు పుట్టినిల్లుగా చెప్పారు. సత్కార గ్రహీత గోపరాజు రమణ మాట్లాడుతూ కళాకారునిగా, నటుడిగా సమాజంలో రాణించడానికి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నట్లు చెప్పారు. పుట్టిన గ్రామంలో విద్యావేత్త పొన్నెకంటి పోతురాజు ట్రస్ట్ చే జీవిత సాఫల్య పురస్కారం అందుకోవడం సంతోషంగా ఉందన్నారు. సినీ నటుడు గోపరాజు విజయ్, గోపరాజు ఉదయ్, ఎంపీడీఓ అత్తోట దీప్తి, అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్లూరి శివప్రసాద్, నాటకరంగ విశ్లేషకులు కందిమళ్ల సాంబశివరావు, రాజకీయ విశ్లేషకులు డానీ పొన్నెకంటి వీరాస్వామి, డాక్టర్ విజయకుమారి, సుధామయి, సత్య కళారత్న కిషోర్, పొన్నెగంటి చక్రవర్తి, అంకటి హరికృష్ణ, తుపాకుల శివప్రసాద్, న్యాయవాది సుద్దపల్లి మురళీధర్, తుపాకుల రమేష్, తన్నీరు శివకళ్యాణ్, కొలకలూరు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ట్రస్ట్ వ్యవస్థాపకురాలు న్యాయవాది సువర్చల శశికిరణ్ పర్యవేక్షించారు.
ఒక చోటుకి చేరి అక్కడ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ, అంటే కొత్త నాటకాన్ని ప్రారంభిస్తూ, ఆ నాటకంలో ఉన్న పాత్రని మనకు ఆపాదించుకుంటూ, ఆ పాత్రకున్న కష్టాన్ని మనం అభినయిస్తూ జీవనాన్ని సాగిస్తున్నట్టుగా ప్రదర్శన సాగిస్తాం. అద్భుతమైన పాట జాన్సన్ గారు వాళ్ళు నాటకానికి రాసినటువంటి పాట. మేము నాటకాలు నేర్చుకునే రోజుల్లో కొత్తల్లో ఈ నాటకం గురించే చెప్పేవాళ్ళు. నాటకము అంటే నటనాలయం రా, నటనాలయం వాడు, నటనాలయం చూడు అని చెప్పేవాడు. అయితే ఇందాక మన వాళ్ళందరూ మాటల్లో కొలకలూరికి పేరు తెచ్చిపెట్టారు, కొలకలూరికి పేరు తెచ్చిపెట్టారు అన్నారు. నేను పేరు తెచ్చిపెట్టలేదు, కొలకలూరు పేరు నాకు పేరు తెచ్చిపెట్టింది. ఎందుకంటే అది ఏ జన్మ బంధమో నాకైతే తెలియదు, కానీ నాకు ఊరంటే చాలా చాలా ప్రేమ, చాలా మంచి ఊరు. ఎన్నో రకాల వ్యక్తులు, ఎన్నో విభిన్న మనస్తత్వాలు, ఎన్నో రకాలైనటువంటి ప్రవృత్తులు ఉన్నవాళ్ళు ఉన్నా కూడా చాలా విషయాల్లో ఏకీకృతమై అంటే ఒకటిగా నచ్చేటటువంటి ఊరి ఊరు. నేను నా పదో ఏట మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో, అంటే ఇప్పుడు నాకు డెబ్భై మూడో సంవత్సరం నడుస్తోంది, రేపు ఏప్రిల్ వస్తే డెబ్భై నాలుగు వస్తుంది. పంతొమ్మిది వందల అరవై రెండులో నేను ఆరో తరగతి చదువుతున్నాను. అవతల పాక ఉండేది, పాకలో చదివేటప్పుడు మా తెలుగు మాస్టర్ గారు పిన్నికి వెంకటేశ్వరరావు గారు ఒకరోజు స్కూల్లో అడిగారు నన్ను పిలిపించి, నాటికలో వేషం వేస్తావా అని. ఏం మాట్లాడలేదు, స్తబ్దుగా ఉన్నాను. మీ నాన్నగారికి చెప్పి పర్మిషన్ తీసుకోవాలా అన్నారు. అన్నాను. మీ నాన్నగారితో నేను మాట్లాడతాలే అన్నారు. అన్నాను. సాయంత్రం రిహార్సల్ ఉంటుంది రండి అన్నారు. సరే అని వచ్చాం. ఇప్పుడు ఇదే వేదిక వెనకాల ఉండేది నటరాజ కళామందిర్. నటరాజ కళామందిర్లో కూర్చోబెట్టి ఆ నాటిక ఆ రోజు నుంచి మా చేత రిహార్సల్స్ చేయించారు. ఇప్పుడు ఎలా ఉండేదంటే ఆరు ఏడు ఎనిమిది తరగతులు లోయర్ ఫామ్స్, తొమ్మిది పది పదకొండు higher forms, lower forms competitions, higher form competitions. ఆరో తరగతి వాళ్ళు ఒక నాటిక, ఏడో తరగతి వాళ్ళు ఒక నాటిక, ఎనిమిదో తరగతి వాళ్ళు ఒక నాటిక, వీళ్ళ కాంపిటీషన్స్. తొమ్మిది పది పదకొండు వాళ్ళు వాళ్ళు ఒక మూడు ప్రోగ్రామ్స్, వాళ్ళ కాంపిటీషన్స్. ఈ కాంపిటీషన్స్లో మరి ఆ గురువుగారు బొట్టు పెట్టి నా చేత పలికించినటువంటి వేళ విశేషం వల్ల ఆ నాటికలో నాకు ఉత్తమ నటుడు బహుమతి ఇచ్చారు విష్ణుమూర్తి పాత్రకు. నాటిక కాన్సెప్ట్ ఏంటంటే అప్పటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆవుల సాంబశివరావు గారు రాసినటువంటి నాటిక మానవుని అడుగుజాడల్లో, చుక్కలు ఉంటాయి పక్కన, అంటే భగవంతుడు నడిస్తే ఎలా ఉంటుంది అని, మానవుని అడుగుజాడల్లో భగవంతుడు నడిస్తే ఎలా ఉంటుంది అని. అంటే నాకు ఆరో తరగతి అప్పటికే ఆ నాటిక ఆడిన తర్వాత ఒక జీవిత సత్యం తెలిసింది, ఓహో ఇలా ఉంటుందా ప్రపంచం అని. ఎలా జడ్జి గారు నిద్రపోతూ ఉంటే విష్ణుమూర్తి గారు పరిగెత్తుకుంటూ వస్తాడు, వెనక లక్ష్మీదేవి వచ్చేస్తుంది, ప్రభు మర్చిపోయారు ఏంటి అంటూ. లేస్తాడు జడ్జి గారు, ఏంటి ప్రభు మీరు వచ్చారని. ఏంటో చెప్పమంటావయ్యా, నా క్లయింట్ది ఇవాళ నువ్వు జడ్జిమెంట్ ఇవ్వబోతున్నావు, వాడు నాకు చాలా ముఖ్యుడు, చాలా ఇష్టడు, వాడు నాకు చక్కెర పొంగలు పెట్టాడు, వాడు పులిహార పెట్టాడు, వాడి కేసు గెలిపించు, ఆ చూరు నెల తగాదాలో వాడికి న్యాయం జరిగేటట్టు చూడు అని అడుగుతాడు విష్ణుమూర్తి. అలాగే ప్రభు నేను సాధ్యమైనంత అని అంటూ ఉండగానే ఆంజనేయ స్వామి దూకుతాడు ఇటు పక్క.
అట్టా కుదరదు చేయటానికి, అట్టెట్ట చేస్తావు, అవతల వాడు నా భక్తుడు, వాడు నాకు అప్పాలు పోయించాడు, తమలపాకు సేవ చేయించాడు, వాడు రోజు నా నామం చెబుతాడు, నా బొట్టే పెట్టుకుంటాడు, నువ్వు వాడి తరపునే జడ్జిమెంట్ ఇవ్వు అంటాడు. మేము ఆడిన మొట్టమొదటి నాటిక మాకు ఇటువంటి జీవిత సత్యాలను తెలియజెప్పింది. అప్పటి నుంచే మేము జాగ్రత్తగా ఉండటం ప్రారంభించాను. తర్వాత హైదరాబాద్ వెళ్ళటం, హైదరాబాదులో బాలానంద సంఘంలో చేరటం, రేడియో నాటకాలు చేయటం, అట్లాగే కాంపిటీషన్స్లో పాల్గొనటంలో అరవై ఏడులో రవీంద్ర భారతిలో మొట్టమొదటి ప్రదర్శన చేసినప్పుడు పాలిష్ భయ్య నాటికలో ఉత్తమ నటుడుగా అక్కినేని నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా చిన్న వెండి కప్పు ఇచ్చారు నాకు. అరవై తొమ్మిది, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది అక్కడ ఆడుతూనే డెబ్భై ఇక్కడ నవంబర్ పదిహేనున కొలకలూరుకి గ్రామాధికారిగా నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను. అంటే నా పంతొమ్మిదో ఏట.
గొప్పతనాన్ని నేను హృదయపూర్వకంగా ఈ డయాస్ మీద నుంచి మెచ్చుకుంటున్నాను. మరి కొలకలూరు గ్రామం పేరు ఇందాక పెద్దవారు మాట్లాడుతున్నప్పుడు ఐదు వందల మంది రచయితలు ఉంటే మూడు వందల మంది మన ప్రాంతం నుంచే ఉన్నారు. ఏదైనా ఏది మాట్లాడుకున్నా కొలకలూరు గొప్పతనం చెప్పుకుంటా పోతుంటే నాకు భలే ఆనందంగా ఉంది ఈ ప్రాంతంలో నేను ఉద్యోగం చేస్తున్నాను. కళల కాణాచి తెనాలని చెప్పుకుంటాం. మరి నేను tenali మండల తహసీల్దార్గా ఉన్నా. నేనేమి చెప్పదలుచుకున్నానంటే ఏ ఏమని అనుకుంటున్నానంటే నాకు తెలిసినంత మటుకు కొలకలూరు తహసీల్ కొలకలూరు గ్రామం గురించి ఒక తహసీల్దార్గా ఏదైనా ప్రాజెక్టులు రావాలి అంటే అందరూ ఏకాభిప్రాయంతో ఉండాలి, మన ఊరు బాగుండాలి అని ఒక ఏకాభిప్రాయం. ఈరోజు ఈ స్కూల్లో ఇంతమంది కుల మతాలకు అతీతంగా మీరు ఈ కార్యక్రమం చేస్తుంటే ఇంతమంది కదలకుండా కూర్చున్నారు అంటే మీ యూనిటీ కనపడుతుంది. అలాగే ఏదైనా ప్రాజెక్టులు వచ్చినప్పుడు కూడా మీ యూనిటీ కనపడాలి. ఎలా? వన్స్ అపాన్ ఏ టైం ఇక్కడికి నాకున్న సమాచారం మేరకు మాత్రమే, నిజమో కాదో తప్పైతే మళ్ళీ కరెక్ట్ చేయండి. ఇక్కడికి వన్స్ అపాన్ ఏ టైం ఇక్కడికి ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ రావాల్సింది ఉంది. అనివార్య కారణాలు ఏ కారణాలో మరి మీకే తెలియాలి. ఇక్కడికి రాలేదు, పక్క ఊరికి వెళ్ళిపోయింది. ఎందుకు రాలేదండి? రావాలి, మన దానికి రావాలి. అవసరమైతే మనం అక్క డొనేషన్ ఇచ్చినట్టుగా ముందుకు రావాలి.
ఐదు ఆరు ఏడు సంవత్సరాల క్రితం, ఎనిమిది సంవత్సరాల క్రితం ఆయన చనిపోయారంటే, రీసెంట్గానే చనిపోయారంటే తొంభై సంవత్సరాలు బతికిన గట్టి మనిషి అని నాకు అర్థమైంది. అయితే నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎనిమిది మంది పిల్లలు ఉన్నప్పుడు మామూలుగా ఈ ఈ జనరేషన్లో మనం ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కరెక్ట్గా పెంచి పెద్ద చేసి వాళ్ళని ఒక మంచి స్థానంలో నిలబెట్టడం అంటే చాలా కష్టతరంగా ఉన్న పరిస్థితుల్లో మరి ఎనిమిది మంది పిల్లలు ఎనిమిది మంది పిల్లలు కూడాను చక్కగా వెల్ సెటిల్డ్, అందరూ జాబ్స్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ కాలంలో మరి ఎనిమిది మంది పిల్లల్ని కనడము, వాళ్ళందరికీ విద్యాబుద్ధులు నేర్పించడం, ఇద్దరు ఎడ్యుకేటెడే. మరి పోతురాజు గారు వాళ్ళ సతీమణి ఇద్దరు కూడా చక్కగా ఇద్దరు టీచర్సు, ఎక్కడా కూడా పిల్లల విద్యలో ఎటువంటి ఇది చూపించకుండా పిల్లల్ని పెంచి పెద్ద చేసి ఒక మంచి స్థానంలో నిలపడం అనేది తల్లిదండ్రులుగా వారు సక్సెస్ అయ్యారని.